Hi friends, welcome back to our channel Rojas kitchen and vlogs. Friends, ఈరోజు మేము కలిబీలి పచ్చడి తయారు చేస్తున్నాము. టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి చూద్దాము. దానికి కావాల్సిన పదార్థములు: ఒక కిలో టమాటాలు, ఐదారు పచ్చిమిర్చి, చింతపండు, వెల్లుల్లి, ఒక కప్పు వేరుశనగపప్పు, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, తగినంత సాల్టు, నూనె, కరివేపాకు, కొత్తిమీర. తయారీ విధానం: ఫస్ట్ నేను స్టవ్ వెలిగించి బాండి పెట్టాను. బాండి వేడెక్కిన తర్వాత నూనె పోసాను. నూనె వేడెక్కిన తర్వాత ఈ రెండు ఇలా వేపుకోవాలండి. వేపుకొని వేగిన తర్వాత పక్కన పెట్టుకుంటాం. తర్వాత ధనియాలు, జీలకర్ర వేసాను ఫ్రెండ్స్. వీటిని కూడా ఇలా వేగనీయాలండి. వేగనిచ్చిన తర్వాత తర్వాత టమాటా వేసుకున్నాను,
కొద్దిగా ఉప్పు.
సాల్ట్ కూడా ఇలా వేపుకోవాలి. వెల్లు వెల్లుల్లి వేసుకుంటాము. అవి కూడా ఇలా మొత్తం వేపుకుంటామండి. ఇవన్నీ వేసి నేను మిక్సీ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని నూనె పోసి, నూనె వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు వేసాను ఫ్రెండ్స్. అవన్నీ ఇలా వేపుకోవాలి. వెల్లుల్లి వేసుకొని ఇలా వేపుకోవాలి. ఇలా వేగిన ఇవన్నీ వేగిన తర్వాత నేను ఆ మిశ్రమాన్ని కూడా దీంట్లో వేసి ఇలా మొత్తం కలుపు కలిపేయాలి ఫ్రెండ్స్.
లాస్ట్లో.
ఇలా మొత్తం వేపుకోవాలి. వేపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది కలిబీలి పచ్చడి. టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా YouTube channel Rojas kitchen and vlogs subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, bye bye friends.